నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ రన్ అవుతున్నాయండి మా ఛానల్లో. అదేంటండి ఇంకా ఆషాఢ మాసమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసం అంటారా? ఇదంతా ఆన్లైన్ బిజినెస్ కదండి. నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి కస్టమర్స్ చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకొని బుక్ చేశాక 1 week or 10 days పడుతుంది టైం. ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి నేను ఆన్లైన్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నాను. ఈరోజు నా ఛానల్లో అన్ని all varieties of cotton sarees posting చేస్తున్నానండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నానండి, కాటన్ శారీస్ అన్నీ మాకు డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి. సో కట్టుకున్న కలర్ పోవు, కంఫర్టబుల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా రీజనబుల్గా కూడా ఉంటాయండి రేట్స్. ఏదన్నా మనం కలర్ చెప్పి ఏదన్నా డై చేసిమన్నా కూడా వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేసిస్తారండి. అంత పక్కాగా చేసిచ్చే డయ్యర్స్ ఉన్నారు మా దగ్గర. ఈరోజు ఈ శారీ వచ్చేసి Vasundhara pure cotton and Pallavi soft cotton printed sarees. ఇది వచ్చేసి వసుంధర ప్యూర్ కాటన్ శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి కలంకారి సారీస్. ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్లో కలంకారి సారీస్ ఒకటి, కోటా శారీస్ ఒకటి, ఇప్పుడు నెంబర్ 1 ఇంకోటి వసుంధర కూడా వచ్చిందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. కలంకారీ అన్ని లైట్ కలర్స్ మీద total sari all over design ఇస్తాడండి. క్వాలిటీ అయితే సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి స్కిన్ కలర్ మీద రెడ్ కాంబినేషన్తో కింద గోల్డ్ బార్డర్ మీద రెడ్ కలర్ డిజైన్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా స్కిన్ మీద రెడ్ కలర్ ఇచ్చాడండి. టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి స్కిన్ కలర్, దాని మీద బ్లూ కలర్తో కింద బార్డర్ కూడా స్కిన్ అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అండ్ గర్ల్స్తో ఇచ్చాడండి బ్లౌజ్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసి స్కిన్ మీద టొమాటో కలర్, కింద బార్డర్ కూడా అదే పికాక్స్ ప్లస్ లీవ్స్తో ఇచ్చాడు. ఇది కూడా అంతేనండి, స్కిన్ కలర్ మెరూన్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ కూడా స్కిన్ అండ్ మెరూన్తో వచ్చింది. కలంకారీ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నారాయణపేట శారీస్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుంది. ఈ నారాయణపేట శారీస్ అన్నీ ప్లెయిన్ శారీస్ వస్తాయి. కింద బార్డర్ మాత్రం చక్కగా మంచిగా ఇస్తాడు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. బ్లౌజ్ కూడా ఉంటుంది. మెటీరియల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీన్ని మెరికైజ్డ్ కాటన్ అని కూడా అంటారంట అండి ఈ నారాయణపేట శారీస్ని. ఇది వచ్చేసి పింక్ మీద కింద గోల్డ్ బార్డర్తో ఇచ్చాడండి. శారీ అయితే నెంబర్ 1గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ మీద గోల్డ్ డిజైన్ ఇచ్చాడు రౌండ్స్తో. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ప్లెయిన్ శారీస్ అంటే పెద్దవాళ్ళే కాదు, చిన్న వాళ్ళైనా కాటన్ శారీస్ యూస్ చేసేవాళ్ళు కూడా ఈ నారాయణపేట శారీస్ కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా ఛానల్లో శ్రావణ మాసం ఆఫర్స్ కింద ఒక రిటర్న్ గిఫ్ట్ కింద ప్లాన్ చేశానండి. అదేంటంటే అబోవ్ 1000 రూపీస్ పెట్టి మా ఛానల్లో కొంటే వాళ్ళకి బ్లాక్ కలర్ బీడ్స్ గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నానండి. అది కూడా మా ఫ్రెండే హ్యాండ్మేడ్తో చేస్తుంది. నల్లపూసలు అంటే ఆడవాళ్ళకి అత్యంత ప్రీతికరం కదండి. నల్లపూసలు లేకుండా ఆడవాళ్ళు అసలు ఉండరు. సో నల్లపూసలు బ్లాక్ బీడ్స్ ఇద్దాం అనుకుంటున్నా. అది కూడా హ్యాండ్మేడే, పక్కాగా సూపర్గా ఉంటుంది. అది కంపెనీ వాడిచ్చేది కాదండి. నేను నా కొరియర్ చార్జెస్ పెట్టుకొని మీకు సపరేట్గా పోస్ట్ చేస్తానండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి కోటా శారీస్ అండి. ఈ కోటా శారీస్ అన్నీ ఎస్పెషల్లీ వైట్ కలర్ మీద ఇచ్చాడండి. కోటా శారీస్ అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి అన్నిటికీ. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి hand block Kota block printed sarees అండి. బ్లాక్ ప్రింటెడ్ అంటే మనకి ఏదన్నా చెక్క మీద ప్రింట్ ఉంటుంది, అది డిప్ చేసి శారీ మీద అద్దితే దాన్ని బ్లాక్ ప్రింట్ అంటాడు. ఈ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ అన్నీ బ్లాక్ కలర్తో ఇచ్చాడు. శారీ కలర్ వచ్చి శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. ఇప్పుడు కాటన్ శారీస్ అన్నిటికి కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ ఇస్తున్నాడు. ఎస్పెషల్లీ కలంకారి సారీస్ కానీ, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ కానీ, ఇంకా ఏ శారీస్ అయినా టోటల్గా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తున్నాడు. అంత డిజైనర్ పీసెస్ అయిపోయినాయండి. కాటన్ శారీస్ కూడా మాకు డయ్యర్స్ కూడా భలే చక్కగా దొరికారు. చాలా నీట్గా చేసిస్తారు. ఫినిషింగ్ కూడా. ఇది total all over black colour sari మీద డిజైన్ ఇచ్చాడండి. Please like, share and subscribe this channel.